ప్రభు పేరిట ప్రియులకు నా ప్రేమ వందనాలండి. దేవుడు మనలను ప్రేమించి గత దినాలంతటిలో తన కృప అనుగ్రహించి ఈ నూతన దినాన్ని మనకిచ్చినారు. ఈ నూతన దినమును బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనములో ఉన్నదండి. చదువుకుందాం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేసెదను. ఈ వాగ్దానము మన వినికిడిలో ఫలింప చేయబడును గాక. ప్రియులారా, ఈ వాగ్దానం ఏమై ఉన్నది అనంటే ఆశీర్వాదించే వాగ్దానం, విస్తరింపజేసే వాగ్దానం. అబ్రహాము కల్దీలు ఓర అనే పట్టణములో ఉన్నప్పుడు రా నాతో అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాముని దేవుడు గొప్పగా ఆశీర్వదించినాడు. అందుకనే పదమూడు పద్నాలుగు వచనాలు మీరు చూస్తే మన దేవుడే గొప్పవాడు, మరొకడు ఎవ్వరునూ లేడని ఈ వచన భాగములో చెప్పబడింది. గొప్ప దేవుడైన ప్రభు అబ్రహాముని ఆశీర్వదించి విస్తరింపజేశాడు. అట్లయితే ఆ ఆశీర్వాదం ఎవరు? రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదిలో ఉంది. నేను మీ యొద్దకి వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాదం సంపూర్ణతో వత్తునని ఎరుగుదునని పౌలు చెప్తున్నాడు. అనగా యేసుక్రీస్తే ఆశీర్వాదమని అర్థం. అబ్రహాముని విస్తరింపజేసిన వాడు నేడు మిమ్మలను కూడా విస్తరింపచేస్తాడు. యేసుక్రీస్తు నందుంటే సకల ఆశీర్వాదములు మనకు ఆయన్ని అనుగ్రహిస్తాడన్నది వాస్తవం అండి. కాబట్టి శాపముతో, దోషములతో, పాపములతో కొట్టబడిన జీవితం ఉందా? ఈరోజు దేవుడు నిన్ను తన కల్వరి రక్తధారల ప్రభావమునందు ఆశీర్వాదమిచ్చే దేవుడై ఉన్నాడు. అట్లయితే నీ పాపమును ఒప్పుకుంటే ఆశీర్వాదము పొందుతావు. పాపము ఒప్పుకొని ఆశీర్వాదములు పొందుకున్న వారు విస్తరింపబడతారు. గర్భఫలాలు లేనివారు ఎందరో ప్రార్థిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. కుటుంబాలలో శాంతి లేదు, సమాధానం లేదు, కాబట్టి అభివృద్ధి లేదని వేదనతో ఉన్నారా? ఈరోజు దేవుడు మిమ్మలను విస్తరింపజేస్తాడు, అభివృద్ధిని కలగచేస్తాడు. ఆయన ఆశీర్వాదములు పొందిన దావీదు ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరముగానే బ్రతికినాడు. కాబట్టి యేసుక్రీస్తే మనకు ఆశీర్వాదమై ఉన్నారు. ఆ ప్రభువే మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన కృపలో నిండుగా దీవించి ఆశీర్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామములో ఈరోజు మీ ఆశీర్వాదమును గురించి విన్నాము తండ్రి. మీ మాటలలో మీలో ఆశీర్వాదముంది, మా అందరికీ అనుగ్రహించండి. వైజాగులో ఉన్న సహోదరి జయమ్మ గారి యొక్క బలహీనతలు రాత్రి అనగా పగలనగా ఆమె శరీరమందు బగబగ మండుతున్న మంటలు నీ కుమారుడని యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావములో స్వస్థతపరచండి నాయన, బాగు చేయండి. మీ యొక్క ఆత్మ సహాయం ఆమెకు అనుగ్రహించమని నీ పాదాల చెంతన ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, నీ నామములో రమేష్ గారు కొరకై ప్రార్థిస్తున్నాం. నడుము ఇబ్బందితో లెగలేని స్థితిలో నుంటుండగా సహాయం చేయండి. వారి అత్తయ్య గారు మార్తమ్మ గారిని, పిల్లలను, తన కుమార్తె అల్లుడు అందరినీ కూడా కుటుంబాన్ని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. శ్రీకాకుళంలో వీరు నీ నామములో విశ్వాసం కలిగిన వారై ఉంటుండగా నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. పల్నాడులోనున్న ప్రియులు కొరకు ప్రార్థిస్తున్నాము. తన యొక్క కుమారుడు యొక్క సీటు కొరకు ప్రార్థన కోరినారు. వారిని దర్శించి ఆదరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహోదరి ధనలక్ష్మి గారు కుమారుడు మారు మనసు పొందుటకు సహాయం చేయండి. కుమార్తె ఎకోవేదు కడుపు నొప్పి సమస్యతో బాధపడుతుంటుండగా స్వస్థతపరచండి.
పాల్సన్ గారి యొక్క జాబ్ విషయంలో అకమ్మ పడి అన్ని ప్రాసెస్ జరిగి త్వరగా అది జాబు కరెక్ట్ అవటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ నామములో జాన్ గారిని బట్టి, పిల్లలను బట్టి, కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు. పిల్లలు మీ యందు ఎదుగుతూ ఉన్నారు, ఫలించి బాప్తీసాలు పొందుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న నాయన నీ ప్రియులు నాయన మేరీ గారి కొరకు, దుర్గ గారి కొరకు, రాధ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన వారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలలో మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు అబుదాబిలో ఉన్న సహోదరులు పాల్సన్ గారిని పరిచర్య కొరకు, జై శ్యాంబాబు యొక్క పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. వారు కూడా ఆశీర్వాదకరంగా అక్కడ ఉండి ఇండియాలో కూడా పరిచర్యను చేస్తూ ఉంటుండగా మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన ఈ దినాన్ని ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలంతటిలో తోడు కాపుదలిమ్మని వేడుకుంటున్నాం. నాయన ఈ దినాన్న శుభకార్యాలు చేయుటకు సహాయం చేయండి. అలాగే ఈ దినాన్ని, జన్మదినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న ఆత్మీయులను బహుగా బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున నీ ప్రియ బిడ్డలు ఎప్పటి నుండో కోర్టు గొడవలు వివాదాలతో ఉంటుండగా సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు భార్యాభర్తలు సమాధానంగా ఉండి పిల్లలకు ఎలాంటి డిస్టర్బ్ లేకుండా, వారికి సిగ్గు కలగనివ్వకుండా వీరే తగ్గించుకుని నెమ్మదిగా సంసారాలు చేసుకొనుటకు సహాయం చేయండి. తాగుడుతో బ్రౌన్ షుగర్, గంజాయి మొదలగు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి మతి చెలించుచున్న వారిని ఈ రాత్రి ఉదయకాలమున మీ గాయపడిన హస్తమును తాకి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. మా వ్యసనములను భరించితివని యెషయా గ్రంథములో ఉన్నట్టుగా ఈ వ్యసన పరులకు నూతన సృష్టి, నూతన హృదయము దయచేయండి. ప్రభా, ఎన్నో కుటుంబాలు ఆరోగ్యాలతోటి ఆర్థికంగా కూడా చెడిపోతుంటుండగా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం.
ఈ దినమందు నీ ప్రియులు సేవకులు బలపరచండి. నీ సువార్త పని విస్తారముగా చేయుటకు సహాయం చేయండి. భారతదేశం చుట్టూ మీ కంచి ఉంచండి. భారతీయులను కాపాడండి. రాజకీయము, కులము, మతము అడ్డు పెట్టుకుని నడుస్తున్నటువంటి వారికి మారు మనసు దయచేయండి. భారతీయులందరినీ మంచిగా ప్రేమించే రాజకీయ తత్వము రాజకీయ నాయకులకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. విదేశాల్లో మా ఇండియా వారిని అందరినీ దర్శించండి. అకమ్మ విషయంలో, బతాకా విషయంలో నీ సహాయం దయచేయండి. ఈరోజు ప్రయాణాల్లో ఉన్నారు. ఎయిర్పోర్ట్లో వారికి పుషింగ్ విషయంలో, గవర్నమెంట్ పేపర్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాలు జరుగుటకు సహాయం చేయండి. మెడికల్ విషయంలో కూడా సహాయం చేయండి. ఆత్మీయంగా ఎదుగుదల పొందుటకు, మంచి అలవాట్లు బయట దేశాల్లో ఉండుటకు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అక్కడ శరీరాలు చెరుపుకోకుండా కాపాడే భాగ్యం దయచేయండి. బిడ్డల వివాహాలు లేకుండానే పనిచేస్తున్నారు, కాపాడండి, ఆదరించండి. ఇంటి దగ్గర పరిస్థితులను బట్టి కష్టపడుతున్నారు, అభివృద్ధిని కలగచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఇంకను వెళ్ళాల్సిన ప్రయాణాలన్నీ మీ చేతులకి అప్పచెప్పుకుంటున్నాం. ఈ సమ్మర్ సీజన్లో ఎలాంటి రోగాలు రాకుండా అంతటను కాపాడండి. మా రాష్ట్రము అభివృద్ధి కలగింపజేయండి. చర్చిల విషయంలో, సేవకుల విషయంలో, సువార్త ప్రకటించుతూ వెళ్తున్నప్పుడు వారి విషయంలో మీ సహాయాన్నిచ్చి నీ పని ఈ రాష్ట్రమంతటిలో బాగుగా జరిగి అనేక ఆత్మలు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియులుగా మేమేమి చేయవలసిందో అలా ప్రేరేపించి నడిపించండి. మాకు తినుటకును ధరించుటకు తక్కువ కాకుండా చేయండి. నీ నామములో వాక్యం ద్వారా పొడవబడి బలవంతులుగా మారే భాగ్యము దయచేయండి. ఈ దినాన్న మీరు మీ నామములో మేము స్తుతులు చెల్లించి ఈ దినాన్ని ప్రారంభించుకుంటుండగా మీ నామములో నడిపించి ఆదరించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను తెలియచేయండి.